చేసుకుని.
హ్మ్.
అంతేగాని ఇప్పటి నుంచినే ప్రతిపక్ష పాత్ర అంటల్లా బేసిక్గా.
హ్మ్. హ్మ్. అంటే మీరు అ అమలు చేస్తాను పథకాలు అమలు చేయండి.
అదే అవి చూసుకోండి అంటున్నాడు.
పదిహేను వేలు పదిహేను వందలు ఇవ్వండి అంటే హ్మ్.
అవి చూసుకోండి, ఇది మా వాళ్ళ మీద దాడి చేయడం కాదు అని చెప్తున్నాడు.
ఇమ్మీడియేట్. హ్మ్. హ్మ్. అవును.
అంతేగాని దాని మీద డిమాండ్ మేము ఉద్యమం చేస్తామంటలే.
అవును.
ఉద్యమం చేస్తామంటే అప్పుడు అటుకెళ్ళినట్టు.
హ్మ్.
ముందు మీరు అవి చూసుకోండి, మీరు ఇచ్చిన సంక్షేమాలకు సంబంధించిన హామీలు, మేము ఇది చూసుకుంటాం, ఇది మా మీద దాడులు కాదు, ప్రతీకారాలు కాదు అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకటేంటంటే కార్యకర్తలకు భరోసా కాదు, అవతల వాళ్ళకి వారికి. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని భయపెట్టింది ఎలాగా?
హ్మ్.
రెడ్ డైరీ, చంద్రబాబు నాయుడు కూడా అధికారులను ఎలా బెదరగొట్టగలిగారు?
హ్మ్. హ్మ్.
మీకు తర్వాత మేము వస్తే ఎట్లుంటుంది అట్లుంటుంది అన్నట్టు.
హ్మ్.
ఇప్పుడు మేము వస్తే మళ్ళీ అంతే ఉంటుందని చెప్తున్నాడు ఆయన.
హుహు. హ్మ్. అంతే గదా! హ్మ్. హ్మ్.
ఇవాళ మీది శాశ్వతం కాదు, మళ్ళీ మేము వస్తే ఇట్లాగే ఉంటుంది, ఇప్పుడు మా మీద జరిగే ప్రతిదాడి గుర్తుపెట్టుకుంటాం అని చెప్పడం.
అవును. హ్మ్. హ్మ్.
అంటే తన్నేవాడికి చెప్పడం, నువ్వు ఇప్పుడు అంటావు, రేపు పొద్దున మళ్ళీ మేము ఊరుకుంటామా అని.
హ్మ్. హ్మ్. Action must be reaction.
అంతే కదా.
హ్మ్. హ్మ్.
నేను మొదటి నుంచి నేను చెప్తుంది అదే.
అదే. హ్మ్.
ఒక్కసారి అంటూ ఇప్పుడు ఒకే సందులో ఉన్నారండి ఇద్దరు, ఎవడి పార్టీ వాడికి అభిమానం ఉంది, మీ వాడు ఏందో చేస్తున్నాడు రా అని చెప్పొచ్చు.
అవును. అవును.
అసలు మాట్లాడుకోకుండా ఉంటే నష్టం లేదు. లేదా రాజకీయాలు మనం వద్దురా బాబాయ్, మన ఇద్దరం మామూలుగా మాట్లాడుకుందాం ఇంటి దగ్గర ఇరుగు పొరుగ్గా, రాజకీయాలు పార్టీ పరంగా మనం పనిచేసుకుందాం అంటే సంస్కారయుతం.
హ్మ్. అది అంతే. అవును. హ్మ్. హ్మ్.
అంతే తప్పించి ఇద్దరు ఎదురు బెదురు కూర్చుని రోజు ఈ ఒకళ్ళల్లో jagan పూని ఇంకొకళ్ళ చంద్రబాబు పూని.